హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మరో పచ్చడితో మీ ముందుకు వచ్చాను. నేను రెండు కాలీఫ్లవర్స్ తీసుకొని కాలీఫ్లవర్ పచ్చడి పెడుతున్నాను ఈరోజు. వాటిని చిన్న చిన్న ఈ విధంగా పాయలుగా తీసుకొని మనము విడదీసి పెట్టాను. విడదీసిన తర్వాత వేడి నీళ్ళు చేసి వీటిపైన ఒక స్టెయినర్ పెట్టేసుకొని స్టెయినర్లో వేసి వాటిపైన వేడి నీళ్ళు పోసాను అనమాట. పోసిన తర్వాత నీళ్ళన్నీ పోయిన తర్వాత ఒడిసిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే విధంగా తడి తడి పో తడి పోయేటట్టు ఏ ఒక్క చుక్క కూడా మనకి వాటర్ ఉండొద్దు, తడి లేకుండా ఈ విధంగా ఒక క్లాత్ మీద నేను ఆరబెట్టాను. ఎండలో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, కాకపోతే ఎండ లేకపోతే మనము ఫ్యాన్ కిందనున్న ఆర ఆరబెట్టవచ్చు అనమాట. ఇట ఈ విధంగా క్లాత్లో వేసేసి తర్వాత దీని తర్వాత ఆరిన తర్వాత మనము నూనెలో మనము డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక గిన్నె తీసుకొని ఆయిల్ పెట్టి వేడి చేసిన తర్వాత ఈ మెయిన్ ఇంగ్రీడియంట్స్ని మనము కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలా. బాగా అవసరం లేదండి, బాగా డీప్ ఫ్రై అవసరం లేదు. ముక్క మెత్తబడేంత వరకు అవసరం లేదు. కొద్దిసేపు ఈ విధంగా కొంచెం తడి ఏమన్నా ఉంటే ఆరబెట్టగా మిగిలిన ఇంక మన తడి ఉంటే పోతుందన్నమాట. దానికోసం మనము ఈ విధంగా ఆయిల్లో వేపుకోవాలి. కొద్దిసేపు నార్మల్ మీడియం ఫ్లేవర్లో పెట్టి చేసుకోవచ్చు, తర్వాత సిమ్లో సిమ్ పెట్టవచ్చు. ఈ విధంగా వేపడం వల్ల కొద్దిగా, అంటే ఎక్కువసేపు వేపితే ముక్క మెత్తబడిపోతుంది. ఎక్కువసేపు కాకుండా కొద్దిగా కొద్దిసేపు వేపి తీసేయాలన్నమాట. ఈ విధంగా కొద్దిసేపు వేగిన తర్వాత మనము వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు నేను పోపుకి రెడీ చేసుకుంటున్నాను. ఆవాలు తీసుకున్నానండి ఒక స్పూను. తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నాను పోపు కోసమని. ఇవి చక్కగా వేగిన తర్వాత మనము ఇది ఈ ఆయిల్, ఈ పోపు చల్లారిన తర్వాత మనము ఉప్పు కారం అవన్నీ కలుపుకోవాలండి. మెయిన్గా చల్లారాలి. వేడి మీద వేస్తే మాత్రం అన్నీ మొత్తం నలుపెక్కిపోతుంది, కారమైనా ఏదైనా. అందుకని అన్నీ ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకున్న మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా చల్లారాలి, ఈ పోపు కూడా చల్లారాలి. పోపులో కొద్దిగా మనము పసుపు వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు దించేసుకోవాలి. చల్లారిన తర్వాత కలుపుకోవాలండి. ఇప్పుడు పోపు చేసిన అన్ని దీంట్లో కలిపేసుకోవాలి మెయిన్ ఇంగ్రీడియంట్లో. ఇవన్నీ చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత దీనికి ఉప్పు కారం అన్నీ కలపాలి. ఇప్పుడు మనము ఒక స్పూన్ మెంతులు తీసుకొని రాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల ఆవాలు తీసుకొని ఇవి రెండు కూడా రాగా ఫ్రై చేసుకొని చల్లార్చిన తర్వాత మనము మిక్సీకి వేసుకోవాలి. ఆ ఫైన్ పౌడర్గా చేసి కలప కలపాలన్నమాట మెయిన్ ఇంగ్రీడియంట్లో. ఇవన్నీ మెయిన్ ఇంగ్రీడియంట్ అంతా కలిపేసాను కదా, ఇవన్నీ చల్లారిపోయినాయండి. పోపు కూడా చల్లారిపోయింది. ఇది మా వచ్చేసి ఈ కప్పుతో నేను రెండు కప్పులు కారం తీసుకుంటున్నాను, ఒక కప్పు ఉప్పు తీసుకు సాల్ట్ తీసుకుంటున్నాను అనమాట. అయితే ఈ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నాలుగు కప్పులు అయింది. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్ నాలుగు కప్పులకి రెండు కప్పులు కారము, ఒక కప్పు సాల్ట్ వేసుకోవచ్చు అనమాట. కొంచెం సాల్ట్ కొంచెం తగ్గించుకొని వేసుకోవాలా, అవసరం అయిందంటే మళ్ళీ నెక్స్ట్ డే కాకపోతే ఇంకా రెండో రోజైనా సరే కలుపుకోవచ్చు ఉప్పు. మళ్ళీ ఎక్కువైతే కష్టం కదా, అందుకని ఇప్పుడు ఫస్ట్ ఒక కప్పు వేస్తున్నానండి. ఇది రెండో కప్పు, రెండు కప్పుల కారం వేసాను నేను. తర్వాత ఒక కప్పు ఉప్పు వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ అవుతుందేమో అని మేము కొంచెం తక్కువ తింటాం, అందుకని ఉప్పు ఎక్కువ అవుతుంది అని చెప్పేసి హాఫ్ హాఫ్ వరకు వేసాను. తగ్గితే నెక్స్ట్ డే చూసుకొని సాల్ట్ తక్కువైతే వేసుకోవచ్చు. ఇంతకుముందు నేను ఇది రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు తీసుకొని దూరగా వేయించి ఫైన్ పౌడర్గా తయారు చేశానండి. ఇది కూడా నేను వేస్తున్నాను.
ఇంకోటి దీంట్లో మనము చింతపండుతో కూడా చేసుకోవచ్చు, చింతపండు గుజ్జును కూడా చేసుకోవచ్చు. లేదు అని అంటే మనకు చింతపండుతో కొంతమంది అసిడిటీ అని చెప్పేసి చింతపండు యూజ్ చేయట్లేదు. కాబట్టి నేను నిమ్మకాయని తీసుకున్నానండి. రెండు పెద్ద నిమ్మకాయలు తీసుకొని నేను రసం తీసి పెట్టాను. ఆ రసాన్ని నేను దీంట్లో కలిపేస్తున్నాను. ఇంకోటి నేను కొన్ని వే పోపులో వేసాను వెల్లుల్లి. ఇప్పుడు దీంట్లో నేను రాగా కూడా కొన్ని వేస్తున్నాను, బాగుంటుంది ఇది. ఇది ఉప్పు కారం పీల్చుకొని మంచిగా ఒక నాలుగైదు రోజులకైతే చాలా బాగుంటుంది. వెల్లుల్లి వెల్లుల్లి కూడా మనకు ఆరోగ్యానికి చాలా శ్రేష్టము. బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుంది. మనం వెల్లుల్లి డైలీ వాడుకోవాలన్నమాట. అందుకని నేను ఎక్కువగా మేమైతే చాలా ఎక్కువగా యూజ్ చేస్తాం వెల్లుల్లి. దీంట్లో ఇంకా వేడి వే నూనె వేడి చేసి దీంట్లో కలుపుకోవాలా, చల్లారిన తర్వాత కలుపుకోవాలా. ఇది నూనె వేడి చేసి దీంట్లో కల కలపాలి కొద్దిగా, ఎందుకంటే ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు మనం నూనె పోసుకుంటే ఇక మనకు ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉంటుందన్నమాట. సంవత్సరం వరకు కూడా నిల్వ నిల్వ ఉంటుంది. మనం ఇది టూ త్రీ మంత్స్ దాకా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది. ఇది ఇది ఎలా ఉందో చూసి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్లో పెట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.